కర్నూలు నగరంలోని గాయత్రి ఎస్టేట్లో మంజీరా హాస్పిటల్ను ప్రముఖ వైద్యులు డాక్టర్ శంకర్ శర్మ ముఖ్య అతిథులుగా హాజరై ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్లు వసీం, విజయలక్ష్మి, సౌజన్య, శ్రీహరి, నెమలి రవికుమార్ పాల్గొన్నారు. అనంతరం డాక్టర్ అర్చన మాట్లాడుతూ 24 గంటలు ఆర్థోపెడిక్ సర్వీసులను, అన్ని ఎమర్జెన్సీ కేసులు చూపబడతాయన్నారు. అంతేకాకుండా హాస్పిటల్లో ప్రముఖ వైద్యులు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటారన్నారు. కావున ప్రజలు మన హాస్పిటల్కి వచ్చి మంచి వైద్యంను పొందాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎండి ప్రసాద్ మాట్లాడుతూ మన హాస్పిటల్లో అన్ని రకాల వ్యాధులకు వైద్యం అందుబాటులో ఉందన్నారు. ప్రజలు మంజీరా హాస్పిటల్ యొక్క సేవలను ఉపయోగించుకోవాలన్నారు.
ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధ్రువం. వీర్యం వధూరిమాగుం సమేత పశ్యత సౌభాగ్యమస్య దత్వా యథాస్తాం విపరేతనా. సుమంగళీ భవ. లాభం శతమితి దీర్ఘమాయుః. దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘ సుమంగళీ భవ.
బాగా ధైర్యం చేసినాడు. జన కోఆపరేషన్ చాలా ఇంపార్టెంట్. కార్తీక్ గారు వస్తా అన్నాడా? నేను వస్తానే వాడిని. రమ్మని. వారు మీ పూజ కూడా చాలా బాగా చేపిస్తారు. నాన్నగారు మంజీరాతో ఎన్నో వ్యాపారాలు చేశారు. ఆయన మంజీరాలు పెట్టినప్పుడల్లా అది క్లిక్ అవుతుంది, సక్సెస్ అవుతుంది. నేను ఎప్పుడైతే ఉదయం లేచి మంజీరా హాస్పిటల్, శ్రీ మంజీరా హాస్పిటల్స్ అని చూసినానో, గ్యారంటీ ఇది డెఫినెట్గా క్లిక్ అవుతుంది, సక్సెస్ అవుతుంది. ఈ సందర్భంగా నేను అర్చనను మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాను. ఆ అమ్మాయి ముందుకు వచ్చి ప్రైవేట్ సెక్టార్లో హాస్పిటల్ మెయింటైన్ చేయడానికి ముందుకు రావడము, ఆ డాక్టర్ గారిని నేను అభినందిస్తూ ఆశీర్వదిస్తున్నాను. అదేవిధంగా ప్రసాదు అహర్నిశలు కృషి చేసి, సత్యము, ప్రసాదు వీళ్ళంతా అహర్నిశలు కృషి చేసి పేషెంట్లకు మంచి సహకారం అందియాలని మరి మరి కోరుకుంటూ ఈ అవకాశాన్ని నాకు కల్పించినందుకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈరోజు అక్టోబర్ 8వ తేదీన శ్రీ మంజీరా హాస్పిటల్ ప్రారంభోత్సవం జరుగుతుంది. నేను డాక్టర్ అర్చన, కన్సల్టెంట్ ఆబ్స్టెట్రిషియన్ అండ్ గైనకాలజిస్ట్. మన హాస్పిటల్లో 24/7 ఆబ్స్టెట్రిక్ సర్వీసెస్ ప్రొవైడ్ అవుతాయి. ప్రసూతి మరి స్త్రీ రోగ వ్యాధుల గురించి కానీ, and general surgery facilities, general medicine facilities అన్నీ అవైలబుల్ ఉంటాయి. మన ఆపరేషన్ థియేటర్ అనేది లాప్రోస్కోపిక్ ఎక్విప్మెంట్తో కానీ ఉంది. సో 24/7 emergency services, orthopedic services అన్నీ అవైలబుల్ ఉంటాయి. సో మన motto patient care and well being. అంత మంచి జరగాలని డైరెక్టర్ ప్రసాద్ అందరూ కలిసి మంచి ఉద్దేశంతో ఈ హాస్పిటల్ని పెట్టుకున్నాం. మీ అందరి సహకారం అండ్ ఆశీర్వాదం, విత్ బ్లెస్సింగ్స్ మేము మీ హాస్పిటల్ని స్టార్ట్ చేయబోతున్నాం. So thank you.